అంటుండు, వ్యర్థముగా పరిగెత్తలేను అంటున్నాడు భక్తుడు. ఎందుకు? ప్రజలను మార్చుట కొరకు. ఎలా మార్చాడు? పాప శాపము నుండి ఇదిగో ఈయన వెలుగు అని చూపించాడు కదా. చీకటిలో ఉన్న ప్రజలకు ఇదిగో ఈయన వెలుగు అని చూపించాడు. ఈయన జీవం కలిగిన దేవుడు అని చూపించాడు. ఆయన రాజ్యానికి హక్కుదారులుగా మార్చాడు. దాని కొరకు పౌలు భక్తుడు చాలా ప్రయాసపడ్డాడు కదా. చాటు చాటున సువార్త చెప్పాడు, బహిరంగంగా చెప్పాడు, బంధింపబడ్డాడు కదా. ఎన్నో విధాలుగా ఆయన ఆయనకు హింసలు శ్రమలు కలిగినను దేవుని వాక్యమును చేత పట్టుకొని ప్రభు సెలవిచ్చినది చెప్తూ వెళ్ళిపోయాడు. ఆయన ఆ విధంగా పరిగెత్తాడు. ఆయన ఆ విధంగా ప్రయాసపడ్డారు. ఎవరు ఎవరు పడ్డారు ప్రయాసం ఆ విధంగా అంటే, మీరు ఇలా పరిగెత్తుతున్నారు, నేను పడిన కష్టము వ్యర్థం కాలేదు, నా ప్రయాసము నిష్ప్రయోజనము కాలేదు. అంటే పౌలు గారు సిద్ధపరిచిన, దేవుని కొరకు సిద్ధపరిచిన ప్రజలు ఎలా వెలుగుతున్నారు? జీవవాక్యం చేత పట్టుకొని వెలుగుతున్నారు. కాబట్టి ఆ ప్ర అది వ్యర్థము కాలేదు కాలేదనియు.